అలాగే ఒక చిన్న వాక్యం కూడా తీసుకుందాం. మొదటి దినవృత్తాంతముల గ్రంథము చక్కగా చెప్తున్నప్పుడు జాగ్రత్తగా వినండి. మొదటి దినవృత్తాంతముల గ్రంథము పద్న పదైదవ అధ్యాయము మొదటి వచనం, పేజ్ నంబర్ మూడు వందల నలభై ఆరు. పేజ్ నంబర్ మూడు వందల నలభై ఆరు చదవండి.
దావీదు తన కొరకు
చదివేవారు గట్టిగా చదవండి.
దావీదు తన కొరకు
వినండి. దావీదు తన కొరకు దావీదు పురమందు ఇండ్లు కట్టించెను.
దావీదు పురమందు ఇండ్లు కట్టించెను.
హల్లెలూయా. చేతులు ఎత్తి చెప్తారా? హల్లెలూయా. బిగ్గరగా హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. చక్కగా రాయబడిన మాట ఏంటంటే, దావీదు తన కొరకు దావీదు పురమందు ఒక ఇల్లు కట్టించుకున్నాడు. ఒక ఇల్లు కట్టుకున్నారు. అర్థమవుతుందా? మరి అశోక్ అన్న అశోక్ అన్న భార్య వారు కూడా ఏ చెట్టు కింద ఉండకోకుండా, ఏ పుట్ట కింద ఉండకోకుండా, రోడ్లపై ఉండకోకుండా, షాపుల కింద ఉండకోకుండా, అక్కడ ఇక్కడ ఉండకోకుండా వారికంటూ ఒక ఇల్లు కట్టించుకున్నారు. ఒక గృహాన్ని కట్టించుకున్నారు. వారి స్థితి మీకు బాగా తెలుసు. దాదాపుగా రెండు వేల పదిహేడవ సంవత్సరం అనుకుంటా నేను కర్నూలు ప్రాంతం నుండి నందికొట్కూరుకు వచ్చినప్పుడు నందికొట్కూరులో కొన్ని కుటుంబాలు దర్శించుకుంటూ ఉన్నాను. ఆ దర్శించుకుంటున్నటువంటి ఆ సమయంలో విజయక్క గారు, అన్న ఆ పక్కనే కొన్ని గుడిసెలు వేసుకొని కొంతమంది ఉన్నారన్నా, మరి ఆ ప్రాంతానికి కూడా మనం వెళ్తే బాగుంటుంది, వాళ్ళకు కూడా మనం ప్రార్థన చేస్తే బాగుంటుంది, వాళ్ళకు కూడా ఎవరు చెప్పేవాళ్ళు లేరు, చేసేవాళ్ళు లేరు అని చెప్పినప్పుడు నేను వెను వెంటనే వెళ్దాం పదక్క అని చెప్పాను. మొట్టమొదటి మా ప్రయాణం ఇక్కడ రావడానికి సరే అక్కడ నుండి బయలుదేరా. ఆ ప్రాంతం దాటంగానే ఈ చుట్టుముట్టు ప్రాంతం ఎలా ఉండదంటే మీకు బాగా తెలుసు, చెప్తున్నాను. ఈ వీడియో చూసే వారికి కూడా అర్థమవుతుందని చెప్తున్నాను. ఈ ప్రాంతంకి రాగానే కటక చీకటి, ఏ ఒక్క లైట్ అన్న ఉండేదా, ఏ ఒక్క స్తంభం అన్న ఉండేదా, ఏది కూడా లేదు. రాగానే అక్కడ ఉన్నాము. ఏం చేస్తాం తెలుసా, ఆటోకున్నటువంటి లైట్లు ఆన్ చేసి అక్కడికి వచ్చి అంత వాక్యం చెప్పేసి ఇంత ప్రార్థన చేశారు. మరి ఇక్కడ చాలా మంది ఉన్నారు కదా, వారందరిలో వీరు ఏం చేస్తారంటే ఆ వాక్యాన్ని గట్టిగా పట్టుకున్నారు. ఆ వాక్యం పట్టుకున్నారు, ప్రార్థనలో ఏకీభవించారు. చిన్నగా ప్రార్థనకి రావడము, మమ్మల్ని ఈ ఈ స్థలంలోకి పిలిపించుకోవడం చేస్తూ ఉన్నారు. ఇలా చేస్తూ చేస్తూ చేస్తున్నటువంటి ప్రయాణంలో కొద్ది నెలలు గడిచిన తర్వాత ఒక స్థలం కావాలన్న స్థలం కొరకు ప్రార్థించండి. మేము అప్లికేషన్ పెట్టుకున్న కొద్దీ వెనకడుగు పడుతున్నాం. ఎట్టకేలకు దేవుడు ఏం చేస్తాడంటే ఆ స్థలము విషయంలో కూడా సహాయం చేసేసి ఈ స్థలాన్ని ఇచ్చాడు. ఇప్పుడు స్థలం ఇచ్చిన తర్వాత ఈ స్థలంలో ఇల్లు కట్టబడాలి కదా. స్థలం ఇచ్చే ఖాళీ స్థలంలో నివాసం చేస్తే మనకి యోగం ఉంటుందా? అంత ఒక్క ఒక్క పది నిమిషాలు ఆ ఎండలో నిలబడి చూడండి, నిలబడగలుగుతామా? ఒక్క పది పదహైదు నిమిషాలు వానలో నిలిచి చూడండి, ఉండగలుగుతామా? ఒక్క పది పదహైదు నిమిషాలు చలిలో నిలబడి చూడండి, ఉండగలుగుతామా? ఏ షాప్ కింద ఉంటారు, ఏ బస్ స్టాండ్లో ఉంటారు, ఎవరి దగ్గర ఉంటారు, ఎంతసేపు ఉంటారు? అర్థమవుతుందా? వీరు పడిన ప్రయాస, అర్థమవుతుందా? వీరు పడిన ప్రయాస, తీసుకున్న తీర్మానం, కట్టుబడి నిర్ణయం తీసుకున్నారు కాబట్టి దేవుడు వీళ్ళ విషయంలో ఏం చేస్తారో తెలుసా? అన్యాయంగా వదిలిపెట్టలేరు. మీరు అలాగే బ్రతకాలి, మీరు ఆ గుడిసెలలోనే ఉండాలి, మీరు ఆ పాము పుట్టల మధ్యలో ఉండాలి, మీరు ఆ ఎలకల మధ్యలో పందికొక్కుల మధ్యలోనే తేలు పాములు పురుగులు పాకులనే స్థలంలోనే ఉండాలని దేవుడు అనుకుని లేడమ్మా. ఏం చేశాడు తెలుసా? వారిని దేవుడు ఆశీర్వదించాడు. వారు చేసే పని కూడా మీకు అందరికి తెలుసు. ఏదో చిన్న సామాన్లు ఏర్పరచుకొని అమ్ముకునేవారు, ఉద్యోగస్తులు కాదు, ఇంకోటి వ్యాపారస్తులు కాదు. ఏదో గాజు సీసాలు ఇంత సామాన్లు తీసుకొచ్చుకోవడం, ఏర్పరచుకోవడం, అమ్ముకోవడం, వాటి ద్వారానే దేవుడు ఆశీర్వదించినాడు. ఆశీర్వదించాడు కాబట్టి ఈ నందికొట్కూరు ప్రాంతంలో, ఈ స్థలంలో వారు ఒక సొంత ఇల్లు నిర్మించుకున్నాడు. దేవునికి సమస్త మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంతవరకు బాగుంది, ఇంతవరకు బాగుంది. ఆ దావీదు తన దావీదు పురమందు ఇల్లు కట్టించుకున్నాను. ఈ అశోకన్న అశోకన్న భార్య ఈ నందికొట్కూరు ప్రాంతంలో వారొక ఇల్లు కట్టించుకున్నారు. ఇంతవరకు బాగుంది. తర్వాత ప్రాసెస్ ఏంటి అర్థమవుతుందా? తర్వాత ప్రాసెస్ ఏంటి? చాలా మంది కూడా లోకస్తులు చేసే పనులు ఏంటంటే ఇంటి ముందర ఏదో దిష్టి బొమ్మ పెట్టడము, లేదా ఇంకొకటి టెంకాయ యాల తీయడము, గుమ్మడికాయ యాల తీయడము, ఇల్లంతా రక్తము పూసి పెట్టడము చేస్తూ ఉంటారు. అడుగుతున్నాను, జాగ్రత్తగా వినండి. ప్రతి ఇంటిలో కూడా రక్తము చిందించి, అర్థమవుతుందా? కట్టించుకున్నటువంటి ఇంటిలో రక్తము చిందించి ఆ రక్తపు మరకలు ఈ గోడలకు అంటించిన వారి ఇండ్లు బాగున్నాయా? అర్థమైందా నా ప్రశ్న? బాగున్నాయా? చేస్తున్నారు కదా, ఎన్నో గృహాలు కట్టించుకుంటున్నారు. కట్టించుకున్న ఇంటిలోనా ఏదో ఒకటి తీసుకొచ్చి ఏదో ఒకటి తీసుకొచ్చి ఆ నట్టింటిలో దాని ప్రాణం తీసి దాని నుండి కారుతున్న రక్తము ఇల్లంతా పాకింప చేసి ఆ గిన్నెలోన ఆ చేతులు ముంచి ఆ గోడలు కొడుతుంటారే. మరి అలా కొట్టబడినటువంటి ఆ ఇంటిని, అలా చిందించబడినటువంటి ఆ ఇంటి క్షేమంగా ఉన్నాయా అని అడుగుతున్నాను. క్షేమంగా ఉన్నాయా అంటే దానికి సమాధానము లేదు. కారణం ఏంటో తెలుసా? ఒక ఇల్లు ఆశీర్వదించబడినట్టుగా ఉంటుంది, ఒక ఇల్లు అలాగే ఉన్నట్టుగా ఉంటుంది. నేను అంటాను, ఈ ఇంటిలో ఈ కుటుంబము నిర్ణయించింది ఏంటంటే, ఏది నా ఇంటిలో పారకూడదు, నా యేసు రక్తం ఇంటిలో పారునుగాక. ఎవరి రక్తము?
ఒక్కసారి ఆలోచించండి, నా వైపు చూడండి, పిల్లల్ని కంట్రోల్ చేసుకోండి, నా వైపు చూడండి. ఒక్క యేసు క్రీస్తు, నా వైపు చూడండి, నా వైపు చూడండి. యేసు క్రీస్తు బాగా వినండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం యేసు ప్రభు పుట్టి ముప్పై సంవత్సరాలు తల్లిదండ్రుల దగ్గర ఉండి మూడున్నర సంవత్సరాలు సేవ చేసి నడు వయస్సు ముప్పై మూడున్నర సంవత్సరాలలో బరువైనటువంటి సిలువను మోసి కాళ్ళకు చేతులకు దెబ్బలు వీపంతా దున్నపడి రక్తము చిందించబడిందే. ఆ రక్తము చిందించబడినందుకు మనందరి జీవితాలు బాగుపడ్డాయా పాడలేదా? ఆ యేసు రక్తమే ఇంటిలో చిందించబడితే ఒక్క చుక్క రక్తం, మనిషి శరీరంలో ఎన్ని రక్తం ఉంటుందో తెలుసా? దాదాపుగా నాకు తెలిసి ఇంచుమించు పన్నెండు పద్నాలుగు పాయింట్లు రక్తం ఉంటే బాగుంటుంది అని అంటుంటారు. మరి ఆ యేసు క్రీస్తులో ఉన్న రక్తము అర్థమవుతుంది శరీర రూపంలో ఉన్నప్పుడు అదెంత రక్తము భూమి మీద ఉలికించబడినందుకే నీకు నాకు రక్షణ, నీకు నాకు క్షేమము, నీకు నాకు తాగుడు, తిరుగుడు, వ్యసనాలు, సినిమాలు, సీరియల్, పోకిరి మాటలు, బూతు మాటలు అన్నిటిని విడిచిపెట్టి దేవునికి సాక్షిగా బ్రతుకుతున్నాం కదా. ఆ యేసు రక్తమే ఈ ఇంటిలో చిందించబడితే, ఆ యేసు రక్తమే ఈ ఇంటిలో పోయబడితే, ఆ యేసు రక్తమే ఈ గోడలలో నిలిచి ఉంటే ఈ ఇంట్లో ఎంత ఆశీర్వదించబడుతుందో ఒక్కసారి ఊహించుకోండి. నేను చెప్తుండగానే నా హృదయం అసలు ఎంత సంతోషం అవుతుందో తెలుసా? చాలా సంతోషం. ఎందుకు తెలుసా? ఒక్క రక్తం, యేసు రక్తము ఒక్క చోట ఎక్కడ తెలుసా? నజరేతు గొల్గొతా కొండ పైన చిందించబడిన రక్తము భారతదేశం, భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో కలిగినటువంటి జిల్లాలలో కర్నూలు జిల్లా, కర్నూలు జిల్లాలలో కలిగినటువంటి మండలం పెద్దపాడు, తర్వాత కర్నూలు ఎన్టీఆర్ బిల్డింగ్ నన్ను పట్టుకొచ్చి ఈ ప్రాంతాన్ని చిందించింది కదా. మరి ఆ యేసు రక్తం ఇంటిలో చిందించబడితే ఎంత క్షేమం ఉంటుందో. ఆ యేసు రక్తం ఇంటిలో చిందించబడును గాక, ఇంటిలో చిందించబడును గాక. మరి ఆ యేసు రక్తం ఇంటిలో చిందించబడడం ద్వారా జరిగేటివేంటో రెండు మూడు విషయాలు చెప్తాను. వింటానంటే చెప్తాను, లేదంటే ముగిస్తాను. రెండు విషయాలు, మూడు కూడా వద్దు, రెండు చక్కగా నవ్వుకుంటూ రెండు విషయాలు చూసుకుందాం. తీయండి మత్తయి సువార్తమానము, అది అలాగే తీసి పెట్టుకుని మళ్ళీ అక్కడికే వచ్చేస్తాను నేను. మళ్ళా మత్తయి సువార్తమానం పదవ అధ్యాయము పన్నెండవ వచనం, సారీ పదకొండవ వచనం, పన్నెండు చదవక తర్వాత పదకొండుకి వెళ్తాం. చదువు త్వరగా.
ఆ ఇంటిలో ప్రవేశించుచు
ఆ ఇంటిలో ప్రవేశించుచు వినండి, ఆ ఇంటిలోకి ప్రవేశిస్తూ ఒకటి ఇంటి వారికి శుభము.
వారికి శుభమని చెప్పుడి. శుభము.
యేసు నామములో ఇంటి వారికి శుభము కలుగునుగాక. ఆశీర్వదిస్తున్నాను, పొందుకోండి. ఆమేనని చెప్పండి బిగ్గరగా. యేసు నామములో ఇంటి వారికి శుభము కలుగునుగాక. ఇంటిలో నివసిస్తున్న వారికి శుభము కలుగునుగాక. ఇంకా చదవక, ఒకటి శుభము కలుగునుగాక, తర్వాత
ఆ ఇల్లు యోగ్యమైనదైతే
ఆ ఇల్లు యోగ్యమైనదైతే
మీ సమాధానం దాని మీదికి వచ్చును.
మీ సమాధానం దాని మీదకి వచ్చునుగాక. ఒకటి ఏంటి అమ్మా?
శుభము.
శుభము. ఇంటిలో ఏం కలగాలక్క నీకు? శుభము. శుభం అంటే తెలుసా? శుభకార్యం, మంచి కార్యం. కొంతమంది చూస్తుంటాను ఇంటిలో చేరగానే బయట ఏదేదో జరుగుతుంది. ఇంటిలో శుభము కలుగునుగాక. రెండోది ఏమంటున్నాడంటే సమాధానం. కట్టించుకుంటున్నారు కదా. ఒక వ్యక్తి ఏం చేశాడంటే పెద్ద ఇల్లు కట్టించుకున్నాడు. మన ఇంటికానే, ఎక్కడో కాదు, నేను అడ్రస్ చెప్పను, మన ఇంటికానే మంచి ఇల్లు కట్టించు, దాదాపు రెండు ఫ్లోర్లు కట్టించుకున్నాడు అమ్మా. వినండి, రెండు ఫ్లోర్లు కట్టించుకున్నాడు, బాగానుంది, అంతా అయిపోయింది. అంతా అయిపోయిన తర్వాత ఇలాగే ఇంటిలో ప్రవేశించాలి. గృహ ప్రవేశ కూడిక ప్రార్థన కాదు, గృహ ప్రవేశ ఆహ్వానం పెట్టుకునే వారు అన్యులు కాబట్టి అది పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత సాంప్రదాయం ప్రకారం అన్నీ చేస్తున్నారు. అన్నీ చేస్తున్న తర్వాత వింటున్నారా, అక్కడ ఏదో పెడతారు కదా, దాన్ని దాటి ఇంటిలోకి అడుగు పెట్టబోతుండగానే ఆ ఇంటి ఆవిడ, ఆ ఇంటి యజమానుని యొక్క భార్య అలాగే కుప్పకూలిపోయి చచ్చిపోయిందండి. ఒక అడుగు బయట, ఒక అడుగు లోపట పెట్టక మునిపే ఎట్ట పడిపోయిందో తెలుసా? ఆ వాకిలికి అడ్డంగా పడిపోయింది. శుభము లేదు ఇంటికి. కొన్ని ఇండ్లలో అనర్థాలు జరుగుతుంటాయి, కొన్ని ఇళ్లలో శాపాలు ఉంటాయి, కొన్ని ఇళ్లలో రోగాలు ఉంటాయి. ఇంటిలో చేరిన వారికి శుభము కలగాలి, సమాధానంగా ఉండాలి. భార్య భర్తల మధ్య కీచులాట, భార్య భర్తల మధ్య మనస్పర్ధలు, భార్య భర్తల మధ్య గొడవ గొడవ గొడవ. కొందరు అంటారు కదా, పాతిండ్లే బాగుండే అంటుంటారు. అర్థమవుతుందా? కొందరు అంటారు పాత గృహమే బాగుండే, ఏదో ఇల్లు కట్టించిన ఆ గుడిసెలోనైనా మాకు సంతృప్తిగా ఉంటాం. ఈ ఇంటిలోకి వచ్చిన తర్వాత ఒకటే గొడవ, ఒకటే గొడవ, నెమ్మది లేదు, సమాధానం లేదు, పడకని పడు పడకలేము, తినలేము. ఎన్ని ఇళ్ళలో చెబుతుంటారు ఈ మాటలు. కానీ ఈ ఇంటిలో యజమానుడిగా పిలబడుతున్నటువంటి అశోక్ అన్న, యజమానురాలుగా పిలబడుతున్నటువంటి అనితక్క, ఇద్దరిని సమాధానపరచుగాక. చెప్పాలి మీరు, పాత ఇంటి కంటే కొత్త ఇంటే క్షేమము ఉంది, క్షేమము ఉంది. ఓ తల్లి నాతో అంటుంది, అన్నా మేమైతే ఇల్లు కట్టించుకున్నాం, కానీ ఈ ఇంటిలో ఉన్నప్పటి నుండి ఒకటే కష్టాలు, ఒకటే గొడవలు, మాకు పాత ఇండ్లే బాగుంది, మరలా మేము పాత ఇంటికే మరలా పాత ఇంటికే. మరి కట్టించుకున్న కొత్త ఇల్లు ఏం కావాలి? సాతాన్లకి ఇచ్చి పెడదామా? శక్తులకు వదులుదామా? ఎందుకు ఈ మాట చెప్తున్నంటే, ఈ ఇంటిలో ఏసు రక్తం చిలికించబడుతుంది, ఇంటిలో ఏసు రక్తము ప్రోక్షించబడుతుంది, ఇంటిలో ఏసు రక్తము చిమ్మించబడుతుంది, ఇంటిలో శుభాలు కలుగుపోతున్నాయి, ఇంటిలో సమాధానము కలుగుతుంది. అర్థమవుతుంది? ఇంటిలో శుభము కలుగును గాక, ఇంటిలో సమాధానం కలుగును గాక. అలా కలగాలంటే ఆ ఇల్లు ఎలా ఉండాలంటే యోగ్యముగా ఉండాలి. వింటున్నారా? యోగ్యముగా ఉండాలి. ఉండాలా లేదా? ఉండాలా లేదా? అమ్మా ఎంత బాగుంది లైట్లు, అది ఇది అది కాదు, ఇంటిలో యోగ్యముగా ఉండాలి. అప్పుడే అప్పుడే ఈ ఇంటిని బట్టి దేవుడు దీవిస్తాడు. ఈ ఇల్లు యోగ్యముగా ఉండాలంటే మంచి కలర్స్ కొట్టి, డిజైన్ డిజైన్ పెయింటింగ్లు కొట్టి, మంచి కిటికీలు పెట్టి, కలర్ఫుల్ లైట్లు పెట్టి, డిస్కో లైట్లు పెట్టి, ఫ్యాన్లు చక్కగా పెట్టి పెడితే అది యోగ్యమైన ఇల్లు కాదండి. యోగ్యమైన ఇల్లు ఎలా ఉంటుందంటే, చదవక చదువు త్వరగా పదమూడో వచనం చదువు. ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానం దాని మీదకి వచ్చును గాక, అది అయోగ్యమైతే మీ సమాధానం మీకు తిరిగి వచ్చును గాక. పై వచనం, ఐదో వచనం, ఐదో వచనం. యేసు ఆ పన్నెండు మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించింది ఏదనగా, మీరు అన్య జనుల దారిలోకి వెళ్ళకూడదు, సమరయుల ఏ పట్టణం ప్రవేశించకూడదు, కానీ ఇశ్రాయేలు వంశంలోని నశించిన గొర్రెల యొద్దకే వెళ్ళుడి. వెళ్ళుచు పరలోక రాజ్యం సమీపించును ప్రకటించుడి, రోగులను సిద్ధపరచుడి. ఇంకా మీరు ఇంటికి వెళ్ళ చూసుకున్న తర్వాత అక్కడ రాయబడిన ఏంటంటే, యేసు ప్రభు తన శిష్యులను ఇంటికి పంపించాడు. అంటే మేమే ఎవరండి? అర్థమవుతుంది ఎవరు? ఆయన పని చేస్తున్నటువంటి శిష్యులము మేమే, మేమే ఆయన శిష్యులం. మమ్మల్ని మీ ఇంటిలోకి చేర్చుకుంటే మీ ఇల్లు ఏమవుతుందంట? యోగ్యమవుతుంది. మమ్మల్ని చేర్చుకోకపోతే అర్థమవుతుందా? ఇప్పుడు మమ్మల్ని చేర్ చేర్చుకోకపోతే ఈ ఇంటిని చూస్తున్నాను అశోక్ అన్న అని తక్కను మొదటి కానుండి మమ్మల్ని ఎంత ప్రేమించి, ఎంత అభిమానించి, ఎన్ని విధాలుగా సహాయ సహకారాలు అన్ని విషయాలలో వారు లేని పక్షాన కూడా అప్పు చేసి ఇచ్చిన సందర్భాలున్నాయి. ఒకసారి ప్రార్థన చేశారు, ప్రా చెప్పకూడదని చెప్తున్నాను. ఒకసారి ప్రార్థన చేశారు, ప్రార్థన చేసి వెళ్ళిపోయారు. అన్నకి ఏమి ఇవ్వలేదు, సైలెంట్. అన్నకి ఏమి ఇచ్చి పంపించలేదు, కానుకి ఏమి ఇవ్వలేదు అని చెప్పేసి అశోక్ అన్న బండి కట్టుకొని ఫస్ట్ అనుకొచ్చి ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అక్కకు బలవంతంగా చేతిలో పెట్టిన సందర్భాలు ఇవన్నీ ఎందుకు చెప్తా, మీరు ఇవ్వాలని నేను చెప్పడం లేదు. సేవకుని వారి మదిలో అంత చేర్చుకున్నారు. అర్థమవుతుందా? అందుకే అందుకే వారి జీవితాలు యోగ్యముగా ఉన్నాయి. ఇప్పుడు ఈ ఇంటిలో అడుగు పెట్ట పెట్టా మేమే కా ఈ ఇల్లు కూడా యోగ్యమైనదిగా ప్రభు చేయునుగాక.
తన పన్నెండు మంది శిశువులను ఒక్కొక్క ఇంటికి పంపించి ఆ ఇండ్లు యోగ్యమైతే సమాధానం ఉంటదయ్యా, ఆ ఇండ్లు యోగ్యమైతే శుభం కలుగుతుంది. ఒకవేళ ఆ ఇంటిలోకి మిమ్మల్ని పిలుచుకోకపోతే వచ్చేయండి. ఇంకా ఏ దుమ్ము దులుపమన్నాడు? కాలి దుమ్ము దులిపి వచ్చేయండి, ఇంకా నేను చూసుకుంటా ఇంటి. మరి ఈ అక్కగారు అన్నగారు మమ్మల్ని ఎంతో ప్రేమతో ఆహ్వానించారు, మీరు మమ్మల్ని ఎంతగానో ఆహ్వానించారు. కాబట్టి ఇల్లు యోగ్యముగా శుభము కలుగునుగాక. ఒకటి శుభము కలుగుతూ కలగబోతుంది, రెండు సమాధానము కలగబోతుంది. ఈ రెండు కలగాలంటే సేవకుడు తన శిశువుడైనటువంటి మమ్మల్ని మీ ఇంటిలోకి చేర్చుకోవాలి. ఇంకొక విషయం చెప్పి ముగించేస్తాను. అదే దినవృత్తాంతము గ్రంథము ఇందాక తీయబడినదే, పదమూడవ అధ్యాయము పద్నాలుగు వచ్చిన త్వరగా
ఓబేదెదోము ఇంటిలో ఓబే
బాగా వినండి. దేవుని మందసము ఓబేదెదోము ఇంటిలో అతని కుటుంబమునొద్ద మూడు నెలలు ఉండగా యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతని సొంతింటిని ఆశీర్వదించెను.
అతని కుటుంబమునొద్ద మూడు నెలలుండగా యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతని సొంత ఇంటిని ఆశీర్వదించెను.
హల్లెలూయా. మూడో విషయం ఏంటంటే మూడో విషయం ఏంటంటే ఆశీర్వదించెను. అర్థమవుతుందా? అర్థమవుతుందా? మూడో పాయింట్ ఏంటంటే ఆశీర్వదించాను. ఏముండడం వల్ల ఆశీర్వాదం వచ్చిందంటే మందస్సం. అర్థమవుతుందా? మందస్సం. మందస్సం అంటే దేవుడు ఆజ్ఞాపించినటువంటి, దేవుడు రాసిచ్చినటువంటి పది ఆజ్ఞలు కలిగినటువంటి రాతి పలకలు. రెండవది ఏంటంటే మన్నా యొక్క పాత్ర. మూడవది ఏంటంటే అహరోను కర్ర చిగిరించింది. ఒక జమ్ము పెట్ట చేసి, వినండి, జమ్ము పెట్ట చేయించి ఆ జమ్ము పెట్టలో దేవుడు ఆజ్ఞాపించిన పది పది ఆజ్ఞలు కలిగినటువంటి రాతి పలకలు, తర్వాత మన్న పాత్ర, తర్వాత చిగురించినటువంటి అహరోను కర్ర ఆ జమ్ము పెట్టెలో పెట్టి ఆటిని మోస్తూ ఏ ఇంటిలో ఉందో ఆ ఇంటిలో ఆశీర్వాదము పొందుకున్నట్లు కనబడుతుంది. వీటిని మనం సాదృశ్యంగా ఏం తీసుకోవాలంటే జమ్ము పెట్ట అంటే మన శరీరమే. వింటున్నారా? జమ్ము పెట్ట అంటే మన హృదయమే. ఈ హృదయంలో ఆజ్ఞాపించబడినటువంటి ఆజ్ఞలు అనగా వాక్యాలు. వింటున్నారా మాటలు? ఆజ్ఞాపించిన ఆజ్ఞలు అనగా, జాగ్రత్త చెప్తున్నాను, ఆ ఆజ్ఞలు అనగా వాక్యాలు మన హృదయంలో పెట్టుకోవాలి. అప్పుడే మన ఇల్లు ఆశీర్వదించబడుతుందంట. ఒకటి సొంతింటి, సొంత వారిని, తర్వాత ఇంటిని. ఆశీర్వాదం, ఎంత ఆశీర్వాదం అంటే అంత ఆశీర్వాదం. నేను అంటున్నాను, యేసు నామములో దేవుని మాటలు మీరు హృదయంలో పెట్టుకోండి. గొప్పగా ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.
ఎంత ఆశనో, ఎంత ఆశనో. వాస్తవం ఆశ ఉండాలి, కానీ ఆశకు తగినట్టుగా వాళ్ళు ఆ జమ్ము పెట్టెలో ఎలాగైతే ఆజ్ఞాపించిన ఆజ్ఞల రాతి పలకలు, కురిపించిన ఆహారము అనబడినటువంటి మన్నా పాత్ర, చిగురించబడినటువంటి ఆ రోలు కర్ర ఆ జమ్ము పెట్టెలో పెట్టి ఆ జమ్ము పెట్ట కలిగినటువంటి మందసము ఎలాగైతే మోసుకుంటూ ఏ గుడారంలో ఉందో ఆశీర్వదించబడినట్టుగా ఈ మధ్యాహ్న కాలంలో ఈ నూతన గృహ ప్రతిష్టత ఈ కార్యక్రమంలో కూడా నేను ఒకటి హెచ్చరిస్తున్నాను. ప్రభు మాటలు హృదయంలో పెట్టుకోండి, ప్రభుకు ప్రాణార్పణ చేయండి, ప్రభు కొరకు బ్రతకండి, ప్రభు ఎదుట లొంగిపోండి, విధేయత చూపించండి, ప్రభు కొరకు అన్ని విధాలుగా సర్వస్వమును సమర్పించుకోండి. దేవుడు ఆ ఓబేదెదోమును ఆశీర్వదించినట్టుగా మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక, దీవించబడునుగాక. మరలా చెప్తున్నాను, మరలా చెప్తున్నాను, ఇలాంటి నూతన గృహాలలో ఏ రక్తము చిందించబడకూడదు. ఇలాంటి కొత్త గృహములో యేసు రక్తము చిందించబడాలి, యేసు రక్తము చిలికించబడాలి, యేసు రక్తము గోడలలో కనబడాలి. అలా కనబడడం వల్ల జరిగే మేలులు ఏంటంటే, ఒకటి మన ఇంటికి శుభం కలుగుతుంది, రెండు మన ఇంటికి సమాధానము కలుగుతుంది, మూడు మన ఇండ్లు ఆశీర్వదించబడుతుంది. ఇది ఇంటికి అనుగ్రహించిన వాక్యము. మీకు కూడా దేవుడు సమాధానము, శుభములు, ఆశీర్వాదం కలుగునుగాక. అందరూ మోకరించి ప్రార్థించుకుందాం.